హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి మొన్న Saturday vlog అనమాట. సో ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది అనమాట. అలానే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవ్వడం అనేది జరుగుతుందండి. సో చూస్తున్నారు కదండి, సాటర్డే అయితే ఫుల్ వర్షం పడింది అనమాట మా దగ్గర అయితే. ఇంకా చాలా వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలో నేను షాప్కి వెళ్ళడము, ఇంకా పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వస్తారు, ఇంకా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, ఎవరైనా తీసుకురావడానికి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేను దానికోసమే నేనైతే షాప్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్నానన్నమాట. సో ఇంకా పిల్లలైతే రీతు అయితే 4కి వస్తుంది, ఇంకా అభి అయితే 5కి వస్తాడు కాబట్టి వాళ్ళని తీసుకురావడానికి అనేసి నేనైతే ఇంట్లోనే ఉండిపోయానండి. సో వర్షంలో పిల్లలు రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఇంకా దానికోసం నేనైతే షాప్కి వెళ్లకుండా ఇంట్లో ఉన్నానండి ఆ రోజైతే. ఇంకా ఆ రోజు ఇంట్లో ఉన్నాను కాబట్టి డే మొత్తం నేను ఏం పని చేసుకున్నాను, ఎలా ఇంట్లో పనులు చేసుకున్నాను అనేసి అయితే చూపిస్తున్నానండి. సో ఇంట్లో ఉంటాము అనే మాటే కానీ ఎన్ని పనులు ఉంటాయో కదండి. సో ఒకదాని తర్వాత ఒకటి మనకు ఏదో ఒకటి సంబంధించిన పనులు అయితే గుర్తొస్తూ ఉంటాయన్నమాట. సో పిల్లల కోసము ఇది చేయాలి అది చేయాలి అనేసి ఏదో ఒకటి ఆలోచన అయితే వస్తుంది కదండి. ఇంకా ఇంట్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి, పిల్లలు వచ్చే టైంకి అన్నీ చేసేసుకొని పెట్టేసుకోవాలి అన్నట్టు ఉంటుంది కదా. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఆఫ్టర్నూన్ అనమాట. సో పిల్లలకైతే మార్నింగే ఇంకా టిఫిను లంచ్ ఇచ్చేసి అయితే పంపించేసాను కదండి. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను టిఫిన్స్ కోసం అనేసి దోశ పిండి, ఇడ్లీ పిండి మొత్తం అయిపోయిందండి. ఇంకా వీకెండ్ కదా, సో ఇంకా నేనైతే ఇంకా నెక్స్ట్ మళ్ళీ దోశ పిండికి ఇడ్లీ పిండికి అయితే పప్పులు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. సో ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా నానబెట్టేసుకుంటే ఈవినింగ్ కల్లా మంచిగా నానిపోయి మంచిగా ఇంకా పడుకునే ముందైతే మిక్సీ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. సో నేనైతే దోశ కోసం అనేసి రేషన్ బియ్యం తీసుకున్నానండి. సో 3 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు మినపప్పు అయితే తీసుకున్నానండి. ఈ మినపప్పు అయితే చాలా జిగురుగా ఉంటుందన్నమాట. సో అమ్మ వాళ్ళ సైడ్ నుంచి తీసుకొచ్చామండి. సో చాలా బాగుంటుంది పప్పు అయితే. ఇంకా నేను ఎప్పుడు అక్కడి నుంచే తెచ్చుకుంటూ ఉంటాను కదండి. సో అందుకే ఇంకా పొట్టున్న పప్పు అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా అయిపోతే కనుక షాప్ నుంచి ఇంకా మినపగుళ్ళు అయితే తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. సో ఈసారి అయితే నేను ఈ పప్పు అయితే నానబెట్టేస్తున్నానండి. ఇంకా నేనైతే 3 గ్లాసుల రైస్కి 1 గ్లాసు మినప్పప్పు నానబెట్టేసి దాంట్లో కొన్ని మెంతులు వేసేసానమాట. ఇంకా ఇడ్లీ పిండి కోసం అయితే నేను ఇడ్లీ రవ్వ అలానే మినప్పప్పు అయితే నానబెట్టేసానండి. సో అసలు ఇడ్లీ పిండి అంటే ఇడ్లీ రవ్వ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో 1 గ్లాసు రవ్వ అయితే మిగిలిందనమాట. సో ఒక గ్లాస్కి నేనైతే హాఫ్ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నానండి. సో అలా ఇంకా టిఫిన్ కోసం అయితే ఆ రెండు నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం టైంలో మార్నింగ్ చేసిన టిఫిన్స్ కానీ ఇంకా డిన్నర్స్ కోసం చుక్కకూర పప్పు అయితే చేశానన్నమాట. సో అవన్నీ గిన్నెలు అయితే తీసేసానండి నేనైతే. ఇంకా పిల్లలు వచ్చే టైంకి అయితే కడిగేసి పెట్టేసుకుందాం అనేసి ఇంకా తొందర తొందరగా నా పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో బయట అయితే ఫుల్ వర్షం పడుతుందండి, కూల్ వెదర్ అనమాట. అసలు ఏం చేయకుండా హ్యాపీగా పడుకోవాలి అన్నట్టు అయితే ఉందండి వెదర్ అయితే. ఇంకా నేనైతే ఇక్కడ గిన్నెలన్నీ కడిగేస్తున్నాను అనమాట. సో ఇంకా అలానే ఇడ్లీ రవ్వ అయిపోయింది కాబట్టి ఆ డబ్బా కూడా కడిగేసానండి. అలానే సాల్ట్ కొంచెం లాస్ట్లో ఉంటే ఆ సాల్ట్ని తీసేసి ఇంకా డబ్బా అయితే కడిగేసాను అనమాట. సో ఎప్పటికప్పుడు ఉప్పులు కానీ పప్పులు కానీ డబ్బాలు లాస్ట్లో అయిపోతాయి కదండి. సో అవైతే నేను నెక్స్ట్ మంచిగా కడిగేసి ఇంకా తర్వాత తడి ఆరిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా వాటిలో ఉప్పు కానీ ఇడ్లీ రవ్వ కానీ పప్పులు కానీ ఏ దానికి సంబంధించిన బాక్స్లో అది వేసేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా ఎప్పటికప్పుడు మనం నీట్గా కడిగేసుకుంటే కనుక నెక్స్ట్ అవి ఎక్కువ జిడ్డు పట్టకుండా ఉండిపోతాయండి. సో నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా చూసారు కదండి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఇంకా నేనైతే పిల్లలు వచ్చారు కాబట్టి వాళ్ళకైతే పప్పాయ కట్ చేసి ఇచ్చేసానండి. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లలైతే కట్ చేసి ఇవ్వమని చెప్తే వాళ్ళకైతే ఒక పండు అయితే కట్ చేసి ఇచ్చేసానండి. ఇంకొకటి అయితే ఉండే, అది నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ అంటే మండే రోజు అనమాట. ఇంకా ఇది Saturday vlog కదండి, సండే తర్వాత మండే అనమాట. సో మండే స్కూల్కి వాళ్ళకు స్నాక్స్ లాగా ఇవ్వచ్చు అనేసి నేనైతే ఒక పండు అయితే అలానే పెట్టేశానండి. ఇంకా వాళ్ళకి కట్ చేసి ఇచ్చేసాను, వాళ్ళు తింటున్నారు. ఇంకా తర్వాత నేనైతే డిన్నర్ కోసం అయితే ఇక్కడ జొన్న రొట్టెలు అయితే చేస్తున్నానండి. పొద్దున చేసిన చుక్కకూర పప్పు అయితే అలానే ఉందన్నమాట. సో ఇంకా డిన్నర్లోకి అయితే సరిపోతుంది అందరికనేసి నేనైతే అందరి కోసము అంటే మా వారికి 2, నాకు 2, మా అత్తమ్మకి 2, అలా రెండు రెండు జొన్న రొట్టెలు చేద్దామనేసి నేనైతే ఇక్కడ చేస్తున్నానండి. ఇంకా పిల్లల కోసం అయితే రైస్ కొంచెం పెట్టేశానమాట. సో పిల్లలైతే ఇంకా తినరనమాట, కొంచెమన్నా రైస్ ఉండాలండి వాళ్ళకైతే. ఇంకా వాళ్ళ కోసం అయితే కొద్దిగా రైస్ చేసేసాను. ఇంకా మా కోసం అయితే జొన్న రొట్టెలు అనేది చేస్తున్నానండి. సో జొన్న రొట్టెలు చేయడం చాలా సింపుల్ అండి. ఇంకా ఒక్కొక్కరికైతే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు కూడా స్టార్ట్ చేయలేని వాళ్ళు, అసలు ప్రాక్టీస్ చేయలేని వాళ్ళు అయితే చాలామంది ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళకైతే నేను ఈజీ మెథడ్ అయితే చెప్తానండి. సో ఫస్ట్ అయితే మనం జొన్న రొట్టెలు ఎప్పుడైనా చేయాలి అనుకున్నప్పుడు పిండి మంచి మెత్తగా ఉందో లేదో ఫస్ట్ చూసుకోవాలండి. ఒకవేళ బాగా పిండి బరక బరకగా ఉంటే కనుక అది కొంచెం జల్లెడలో వేసి జల్లించుకోవాలన్నమాట. సో పిండి సాఫ్ట్గా ఉంటేనే జొన్న రొట్టెలు అనేది మంచి ఈజీగా వచ్చేస్తుందండి. సో జిగురుగా ఉండాలన్నమాట. ఇంకా ఒక్కొక్కరికైతే అసలే చేయడానికి రాదనమాట, ఎంత జిగురుగా ఉన్నా వాళ్ళకి చేయడానికి రాదనమాట. సో అలాంటప్పుడు కొంచెం చపాతీ పిండి అయితే కలుపుకోండి, అప్పుడు మీకు ఈజీగా వస్తుంది అనమాట. సో జొన్న పిండి కొద్దిగా గోధుమ పిండి కలుపుకుంటే ఈజీగా సింపుల్గా చపాతీలాగా చేసేయొచ్చండి. అలాగని జొన్న పిండి కొంచెము గోధుమ పిండి ఎక్కువగా కలిపేసుకోవద్దనమాట. సో అదేంటంటే చపాతీలాగా అయిపోతాయండి. జొన్న పిండి ఎక్కువగా తీసుకొని ఏదో కొంచెం ఒక గుప్పెడంతా చపాతీ పిండి వేసారంటే కనుక ఈజీగా కలిపేస్తామండి. ఇంకా పిండి కలుపుకొని చపాతీలాగా ఇంకా జొన్న రొట్టెలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. అయితే ఇంకా ఈ జొన్న రొట్టెలు చేసుకోవడానికి ముందు ఏంటంటే వాటర్ అండి. వాటర్ బాగా మరిగించాలన్నమాట. బాగా మసిలిన వాటర్ అయితేనే ఇంకా మనకు జొన్న రొట్టె అనేది విరిగిపోకుండా ఈజీగా వస్తుందండి. ఇంకా వేడి వేడిగా ఉండాలన్నమాట. పిండి అయితే బాగా వేడి వేడిగా ఉంటేనే మనము ఈజీగా చేసుకోగలుగుతామన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇలా ఎన్ని రొట్టెలైనా చేసేసుకోవచ్చండి. మా అత్తమ్మ కూడా అసలు కొద్దిసేపు అక్కడే నిలబడి ఇంకా చూస్తుందన్నమాట.
చాలా సింపుల్గా చేసేస్తుంది అనేసి అయితే చూస్తుందనమాట. సో ఇంకా నేనైతే వంట అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసి పెట్టేస్తున్నానండి. సో ఇంకా ఇలా క్లీన్ చేసేస్తే ఇంకా మార్నింగ్ అయితే మనకు కొంచెం పని అయితే తగ్గుతుందనమాట. సో ఇక్కడ చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. సో ఇంత మంచిగా క్లీన్ చేసి నైట్ పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ ఎంత ఫ్రెష్నెస్గా ఉంటుంది కదండి. సో అందుకే నేనైతే అప్పటికప్పుడు అయితే చేసేస్తూ ఉంటానండి. సో అందుకే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, మొత్తం ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయింది. బయట అయితే వర్షం పడుతుందండి. సో కరెంట్ అయితే లేదనమాట. ఛార్జింగ్ బల్బు వేసుకొని ఇంకా గిన్నెలు కూడా కడిగేసి పెట్టేశాను అనమాట. సో పొద్దున్న గిన్నెలు అలానే ఇప్పటి గిన్నెలు సో అన్నీ అలానే ఉన్నాయండి. సో రేపైతే సర్దుకోవచ్చు అనమాట. ఇదండి వీడియో.